తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాయక్. అకార్డింగ్ టు కర్మ సిద్ధాంతం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉంటుంది? కన్యా రాశి వారికి కనుక చూసుకుంటే ఎస్పెషల్లీ విమెన్కి ప్రస్తుతం ఏ కర్మ సిద్ధాంతం ప్రకారం ఎలాంటి కర్మలు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు అండ్ దానికి రెమెడీ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello Nagaraj గారు.
సార్, కర్మ సిద్ధాంతం ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉంటుంది? ఎస్పెషల్లీ కన్యా రాశి వారికి ఏ కర్మ నడుస్తుంది, అది ఏ విధంగా తెలుస్తుంది?
ముఖ్యంగా మనకి కర్మ అనేటువంటిది మూడు రకాలుగా విభజించబడిందండి. వీటిని సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అంటారు. ఈ మూడు కర్మల గురించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ముందుగా సంచిత కర్మ అంటే నాగరాజు గారు, నేను ఈ జన్మలో కానీ లేదా ఎన్నో ఎప్పుడైతే నా ఆత్మ ప్రారంభమైందో ఈ దేహంలోకి, లేదా ఎన్నో జన్మల నుంచి నా ఆత్మ ట్రావెల్ అవుతూ వస్తుందో, ఆ జన్మ జన్మలకి మూలమైనటువంటి స్థితి ఎప్పుడైతే ఉందో అప్పుడు ఆత్మ ప్రారంభ దశ నుంచి నేను చేసిన పాపాలు, కర్మలు అన్నిటినీ కూడా ఈ యొక్క జన్మలో అనుభవిస్తూ ఉంటే దాన్ని సంచిత కర్మ అంటారు. అంటే ఆ జన్మ జన్మల యొక్క పాపం అంతా కూడా ఈ జన్మలో అనుభవించమండి. దానికి సంబంధించి ఇప్పుడు ఈ జన్మకి ఏదైతే సరిపోతుందో అంతవరకు మనం అనుభవిస్తాం కర్మయోగము. అయితే ఆ అనుభవించేటువంటిదంతా సంచిత కర్మనే. అదేవిధంగా మనం చేసిన పాపమే కాకుండా వంశపారంపర్యంగా మన వంశస్థులు కానీ కుటుంబ సభ్యులు కానీ తెలుసో తెలియకో చేసిన పాపాలు ఉంటాయి. ఉదాహరణకి మనం వేదిక ఆస్ట్రాలజీలో కాలసర్పదోషాన్ని తీసుకున్నామంటే మనం చెబుతూ ఉంటామండి, ఏంటంటే ఇది మీకు మాత్రమే వచ్చినటువంటి దోషం కాదమ్మా, వంశ పారంపర్యంగా వచ్చినటువంటి దోషము, మీ ఫోర్ ఫాదర్స్ వల్ల కానీ ఫోర్ మదర్స్ వల్ల కానీ వచ్చినటువంటి దోషం ఇది, కావాలంటే చూడండి అని చెప్పి వాళ్ళ వంశవృక్షాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని వాళ్ళ వంశ వంశవృక్షంలోనే ఏ ఏ జాతకాలు ఎఫెక్ట్ అయిందో కూడా మనం డీటెయిల్గా చెప్పొచ్చు. అది కాలసర్పదోషం సంచిత కర్మ వల్ల వస్తుంది. అంటే అక్కడి నుంచి వచ్చేటువంటి కర్మ, దాన్ని సంచిత కర్మ. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అనుభవించాల్సిందే, మీరైనా నేనైనా ఎవరైనా సరే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుంది నాగరాజు గారు. అంటే ఏదైతే ఈ దేహము ప్రారంభమైన తర్వాత ఈ జీవుడు ఈ దేహము కలిపి నేను ఈ జన్మలో చేసినటువంటి పాపము లేదా కర్మ, దానికి ఫలితము ఈ జన్మలోనే అనుభవిస్తాము, దాన్నే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి మనం వెళ్ళి ఎవరైనా కొట్టామనుకోండి, ఇప్పుడు నేను వెళ్ళి ఎవరైనా కొట్టాను, నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, అది ప్రారబ్ధ కర్మ. నేను కొట్టడం వల్ల తిరిగి కొట్టాడు, ఆ పాపము నేను ఇక్కడే అనుభవించేశాను. నేను ఏదైనా నిప్పును ముట్టుకున్నాను అనుకోండి, అది నాకు వెంటనే కాలింది, దానికి సంబంధించిన ప్రతిఫలం ఇప్పుడే అనుభవించేశాను, అదే ప్రారబ్ధ కర్మ. అదేవిధంగా మూడవది ఆగామి కర్మ అని ఉంటుంది నాగరాజు గారు. ఆగామి కర్మ అని అంటే ఏదైతే ఇప్పుడు నేను పనులు చేస్తున్నానో, నాకు ఈ దేహము ఈ జీవుడు ఇచ్చినటువంటి ఇదంతా కూడా ధర్మ ధర్మం వైపు వెళ్లకుండా, ధార్మికంగా వెళ్లకుండా అధర్మ మార్గాన్ని పట్టుకుంటూ నేను ఎవరూ చూడట్లేదు కదా, ఎవరు మనల్ని అడగట్లేదు కదా అని నా తప్పులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కర్మ అనేటువంటిది ఉంటుంది, అది ఖచ్చితంగా చూస్తుంది, వెంటాడుతూ వస్తుంది. ఇప్పుడు నేను చేసేటువంటి కర్మలకి ప్రతిఫలంగా ఏదో రోజు పరిపూర్ణంగా అనుభవిస్తాను. మోసం చేస్తే మోసాన్ని అనుభవిస్తాను, కష్టపెడితే కష్టాన్ని అనుభవిస్తాను, అబద్ధం ఆడితే అబద్ధం వల్ల నేను మోసపోతాను, అదేవిధంగా చంపితే చంపబడతాను. ఇవన్నీ కూడా ఆగామి కర్మ. ఇప్పుడు చేసేటువంటి పనులకి ప్రతిఫలం ఆగామి కర్మ. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ మూడు రకాల కర్మల యొక్క బ్యాలెన్సే జీవితము. వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ. ఒక కర్మ ఉంటేనే ఒక ఒకడు ధనవంతుడిగా ఎదుగుతూ ఉంటాడు, ఒక కర్మ ఉంటేనే ఒకడు దరిద్రుడిగా అయిపోతాడు, ఒక కర్మ ఉంటేనే జాతకంలో గజకేసరి యోగం పడుతుంది, ఒక కర్మ ఉంటే జాతకంలో విషయోగములు దరిద్ర యోగములు పడతాయి. వేదిక ఆస్ట్రాలజీ మొత్తానికి యోగాలు డిసైడ్ అవ్వాలన్నా దోషాలు డిసైడ్ అవ్వాలన్నా దానికి కారణం కర్మ సిద్ధాంతము, మూలమైనది కర్మ సిద్ధాంతము. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటిది కన్యారాశి వాళ్ళ గురించి, అదేవిధంగా అందులో స్త్రీల గురించి, ఉమెన్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ కన్యారాశి వాళ్ళకి ఈ యొక్క సంచిత కర్మ అనేటువంటిది ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే, ముఖ్యంగా ఫిఫ్త్ అండ్ సిక్స్త్ లార్డ్ శని కాబట్టి ఆరోగ్యపరంగా చాలా తీవ్రమైన ఇబ్బందులు వీళ్ళు పడతారు. ఉదా సంచిత కర్మ సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి ప్రతిఫలంగా వీళ్ళు గాల్ బ్లాడర్ స్టోన్స్ అవ్వచ్చు.
అంటే సంచిత కర్మ ఉంటుంది వీళ్ళకి.
కన్యా రాశి స్త్రీలకి ఎవరికైనా గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, కిడ్నీలో స్టోన్స్ కానీ, లేదా వాపులు అంటారు. అంటే మనకి శరీర అవయవాల దగ్గర వాస్తూ ఉంటాయి వాపులు. తరువాత వచ్చేటువంటిది వెన్నుముక్కకి సంబంధించిన ఇబ్బందులు, అదేవిధంగా జాయింట్ పెయిన్స్ అవ్వచ్చు, లోయర్ బ్యాక్ పెయిన్స్ అవ్వచ్చు. ఇది కూడా అవయవాలతో సహా ఎందుకు ఎలా చెప్పగలుగుతున్నామంటే వేదిక ఆస్ట్రాలజీ ద్వారా అండి. అంత డీటెయిలింగ్గా మెడికల్ ఆస్ట్రాలజీ చెప్తుంది కాబట్టి ఈ కన్యా రాశి వాళ్ళకి ఆ రకమైన సమస్యలు ఉంటాయి. అందులోనూ కన్యా రాశి ఒరిజినల్ సిక్స్త్ హౌస్ కాబట్టి ఆరోగ్యపరంగా చాలా తీవ్రమైన ఇబ్బందులు జీవితంలో వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఒరిజినల్ సిక్స్త్ హౌస్ కాబట్టి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీరు సరిగ్గా చూసుకోకపోతే, మళ్ళీ సరిగ్గా చూసుకోవడం ఏంటండి, కర్మ ఉంది కదా అనుభవించాల్సిందే కదా అంటే అది ప్రారబ్ధ కర్మ. ఇప్పుడు ఉదాహరణకి నేను ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను అనుకోండి, నన్ను వచ్చి ఒక నాగరాజ్ అనేటువంటి వ్యక్తి నన్ను తిట్టాడు అనుకోండి, అది సంచిత కర్మ. ఆ వ్యక్తి నన్ను తిట్టడం ఏదో జన్మలో నేను చేసిన పాపము, దానికి ప్రతిఫలంగా నాగరాజ్ అనే వ్యక్తి నన్ను వచ్చి తిట్టాడు. ఇప్పుడు నేను ఎలా రియాక్ట్ అవుతాననేటువంటిది ప్రారబ్ధ కర్మ. తిరిగి తిడతానా, కోపం వచ్చి కొడతానా, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తానని వదిలేస్తానా అనేది మన చేతుల్లో ఉంటుంది. అది ప్రారబ్ధ కర్మ. ఓకే, అర్థమైంది కదండి. ఇప్పుడు నేను తిరిగి కొట్టాను అనుకోండి మిమ్మల్ని, మీరు నన్ను తిరిగి కొడతారు, లేదా నన్ను ఏదో ఒకటి చేస్తారు. అప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చు, జైలుకి వెళ్ళొచ్చు. అది ప్రారబ్ధ కర్మ. నేను మిమ్మల్ని తిరిగి కొట్టడం వల్ల వచ్చినటువంటి కర్మనే ఈ యొక్క జైలు, హాస్పిటల్ కష్టము, ఇది ప్రారబ్ధ కర్మ. మీకు అర్థమైంది కదా. మీరు నన్ను తిట్టడం, దానివల్ల నేను బాధపడడం సంచిత కర్మ. మీరు తిట్టేటప్పుడు దాన్ని ఎలా తీసుకుని ఎలా రిఫ్లెక్ట్ అయ్యి నేను దాన్ని ఎలా ఏ చాయిస్ తీసుకుంటాననేది నా చేతిలో ఉంటుంది, అది ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మను ఈ సమయంలో ఇలా రియాక్ట్ అవుతున్నాయినా అని చెప్పేటువంటిది vedicastrology. నీకు ఇలా పలానా వ్యక్తి తిట్టబో తిట్టబోతున్నాడు, నువ్వు ఈ టైంలో ఇలా రియాక్ట్ అవ్వకూడదు, కాబట్టి భగవద్ ఆరాధన చెయ్యి, చేస్తే నీకు వాళ్ళ కర్మ వాళ్లే పోతారని చెప్పి దూరంగా ఉండి ఆ కర్మ నుంచి తప్పించుకోవచ్చు, ప్రారబ్ధ కర్మ నుంచి అని చెప్పేదే vedicastrology, మన సనాతన ధర్మము. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా ఒరిజినల్ సిక్స్త్ హౌస్ కాబట్టి శత్రువులు తీవ్రంగా ఉంటారు. కుటుంబ సభ్యుల్లో ఎంతోమంది శత్రువులు కన్యా రాశి స్త్రీల మీద టార్గెట్ చేస్తారు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎయిదర్ తల్లి అవ్వచ్చు, అత్తగారు అవ్వచ్చు, లేకపోతే మావయ్య అవ్వచ్చు, బుధుడు కాబట్టి, లేదా బంధువులు, బంధురికాలు, చుట్టాలు ఎవరైనా అవ్వచ్చు. మిమ్మల్ని చదవనివ్వకుండా, ఉద్యోగం చేసుకోనివ్వకుండా, మ్యారీడ్ లైఫ్లో సుఖంగా ఉండనివ్వకుండా ఎంతోమంది మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. కావాలంటే మీరు కింద కమెంట్స్లో చెప్పండి ఆ మాట. అదేవిధంగా ఈ యొక్క ఒరిజినల్ సిక్స్త్ హౌస్ కన్యా రాశి వాళ్ళకి ఫోర్త్ అండ్ సెవెంత్ లార్డ్ గురుడు అవుతాడండి. అంటే బృహస్పతి రూల్ చేస్తూ ఉంటాడు. వీళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తాయి, వెరీ షూర్ ఖచ్చితంగా వస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఒక మ్యారీడ్ లైఫ్లో మీకు ఆర్టిఫిషియల్ రిలేషన్షిప్ ఉన్నా, లేకపోతే డ్యూయల్ మ్యారేజ్ అయిన, అంటే ద్వికలత్ర యోగము అంటారు, సెకండ్ మ్యారేజ్ కానీ సెకండ్ రిలేషన్ కానీ, లేదా వైవాహిక జీవితంలో మూడో వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ ఇద్దరి మధ్యలో తగువులు ఆడుకుంటూ ఉండడం కానీ, మనస్పర్ధలు రావడం కానీ, భార్యాభర్తల అన్యోన్యత తగ్గిపోయి నా జీవితం ఇలా అయిపోయిందంటే ఒకప్పుడు ఒకలా ఉండేవాడిని ఒకలా ఉండేదాన్ని ఇప్పుడేంటి ఇలా ఉంటున్నానని బాధపడుతున్నారంటే కారణము సంచిత కర్మ. అదేవిధంగా కుటుంబపరమైన చిక్కులు. ఎలాంటి కుటుంబపరమైన చిక్కులు అండి? ఉదాహరణకి రెండు కుటుంబాలు ఉంటాయి ప్రతి మనిషికి అండి. తన తల్లి, తన తండ్రి, తన అన్న, తమ్ముడు, అక్క, చెల్లి లాంటివి ఒక కుటుంబం అయితే, తన భార్య లేదా తన భర్త, తన కొడుకులు, కూతుర్లు, మనవళ్ళు, ఇది ఒక కుటుంబం అవుతుంది. అయితే ఇక్కడ వచ్చేసరికి కన్యారాశి వాళ్ళకి తన భార్య లేదా భర్త, ఆడవాళ్ళకి తన భర్త తన పిల్లల విషయంలో, అంటే అక్కడ ఉండేటువంటి అత్తగారు అవ్వచ్చు, వాళ్ళ పరంగా ఎంతో సమస్యగా ఉంటుంది వీళ్ళకి. అసలు చికాగ్ ఖచ్చితంగా అనుభవిస్తుంటారు.
ప్రస్తుతానికి అనుభవిస్తున్నారండి ఇది?
వాళ్ళు తెలుస్తుంది ఖచ్చితంగా, నేను మాట్లాడే మాటలు ఆ స్త్రీలు కనెక్ట్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అనుభవించేటువంటిదే వాళ్ళ జాతకంలో ఉండేటువంటిదే. వాళ్ళకి వాళ్ళు ఎంత ఓర్పు సహనంతో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ కష్టాలను తట్టుకోలేక దిగమింగుకుని అలా బిగుసుకుని ఉంటారు తప్ప, ఒక్కసారి వాళ్ళ సహనం పోయిన తర్వాత వాళ్ళ ఆలోచనలు ఎక్కడి దాకా వెళ్ళిపోతాయి, అంత తెగించి తెగిచ్చే తెగిచ్చేస్తారో వాళ్ళకు కూడా తెలియదు. అంటే అంత బాధని వాళ్ళు ఓర్పు పట్టి ఉంటారు. అదేవిధంగా కన్యారాశి స్త్రీలు కనుక ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే బిజినెస్లో నష్టాలు వస్తాయి. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సెవెంత్ లార్డ్ పూర్ణ పాపత్వం పడతాడు కాబట్టి ఖచ్చితంగా బిజినెస్లో లాసులు రావడం, ఎస్పెషల్లీ ఉమ్మడి వ్యాపారం అండి.
పార్ట్నర్షిప్ బిజినెస్లో మీరు ఏదైనా చేస్తున్నారంటే ఖచ్చితంగా అందులో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బిజినెస్లో నష్టపోవడానికి కారణము సంచిత కర్మ.
ఏ మంత్లో ఏ ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుందండి వీళ్ళకి?
మేజర్గా ఈ మొన్న జరిగినటువంటి జనవరి మాసము, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు మాసాలు కూడా కన్యారాశి వాళ్ళకి ఆరోగ్య ఇబ్బందులు సంచ గోచరిస్తున్నాయండి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, ఎయిదర్ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ఏవైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రాణాంతకమైన చెప్ప ఉప ప్రాణాంతకమైన అని చెప్పొచ్చు. ఎలా అంటే డెంగ్యూ ఫీవర్స్ అవ్వచ్చు. అంటే ఒక రకమైనటువంటి క్లిష్టమైన సమస్యలు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. మార్చ్ ముప్పయో తారీఖు తర్వాత వీళ్ళకి శని ఎప్పుడైతే ట్రాన్సిట్ జరుగుతుందో సెవెంత్ హౌస్లోకి శని రాబోతున్నాడు. కర్మకారకుడు ఏడవ స్థానంలోకి రాబోతున్న కారణం చేత మరీ ముఖ్యంగా మ్యారీడ్ లైఫ్లో కాస్త ఇబ్బందిగా ఉండడము, వ్యాపారంలో కాస్త నలతగా స్లోగా మందకొండి వ్యాపారము అంటాం. అర్థమైంది కదండి. అంటే స్లోగా వెళ్తుంది, గిరాకీలన్నీ కూడా చాలా స్లోగా వెళ్తూ ఉంటాయి, శని మందగమనుడు కాబట్టి. అదేవిధంగా ఎప్పుడైతే గురుడు పదవ స్థానంలోకి, భాగ్యం నుంచి పదవ స్థానంలోకి మే పదిహేనో తారీఖు తర్వాత రాబోతున్నాడో ఆర్థిక పరంగా కాస్త తగ్గుతారు, గ్రోత్ అనేది తగ్గుతుంది. ఒక పక్క వ్యాపారం తగ్గుతుంది అని చెప్తున్నాను, ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు స్టార్ట్ అవుతాయని చెప్తున్నాను. అంటే రెండింటిని లింక్ చేసుకోండి. గురు శని బలం లేదు, కర్మకారకుడు శని, కర్మ సంతానకారకుడు గురుడు, ఇద్దరి బలం లేకపోవడం వల్ల కన్యారాశి వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సామాన్యంగా ఉంటుంది. ఈ కర్ ఇదంతా ఎందుచేత వస్తుంది? ఇంకా నేను ఒక ఒక మామూలుగానే చెప్పాను నాగరాజు గారు, ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత వాళ్ళ గురు కానీ శని కానీ యొక్క దశ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసిన తర్వాత వెరీ షూర్గా చెప్పేయచ్చు వాళ్ళ జీవితంలో ఏం జరుగుతోంది, జరగబోతోంది అని. ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకి అవుతుందా లేదా, ఏ వ్యాపారంలో ఉంటారు, ఏది బాగుంటుంది, ఏది కలిసి వస్తుందని చెప్పేయచ్చు. అలా చూసిన తర్వాత ఇదంతా ఎందుకు వీళ్ళు అనుభవిస్తున్నారు అని తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. కర్మ, ఇందాక నేను చెప్పాను కదండి కర్మ, ఆ కర్మని అనుభవించేంత వరకు కూడా అది వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పుడు కాకపోతే వచ్చే జన్మలో, తర్వాత రోజు, వారం రోజుల తర్వాత మనం చేసుకున్న కర్మ మీరైనా నేనైనా ఎవరైనా అనుభవించాల్సిందే. లేదా ఒకే ఒక్క మార్గం ఉంటుంది కర్మను తప్పించుకోవడం కోసము, భగవద్ ఆరాధన చేయడము, భక్తి మార్గంలో మన కర్మని నాశనం చేసుకోవడము.
మిగతా మంత్లో ఎలా ఉండే అవకాశం ఉంటుంది సార్ వీళ్ళకి?
మిగతా మంత్లో వచ్చేసి అక్టోబర్ తరువాత నుంచి మళ్ళీ అద్భుతమైన ధనయోగం పడుతుందండి. అక్టోబర్ టు డిసెంబర్ అద్భుతమైన ధనయోగం పడుతుంది. మధ్యలో జూన్ నుంచి మళ్ళీ అక్టోబర్ దాకా సామాన్యంగా ఉంటుంది. బేసిక్గా మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి జూన్ వరకు కూడా సమస్యలే ఉంటాయి, ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి, very sure. June to October సామాన్యంగా ఉంటుంది, అక్టోబర్ టు డిసెంబర్ చాలా బాగుంటుంది ఆర్థికంగా. ఆరోగ్య సమస్యలు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వీళ్ళని వేధిస్తూనే ఉంటాయి. ఆరోగ్యపరంగా మీరు వెరీ కేర్ఫుల్గానే ఉండాలి. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో.
వీళ్ళకి అంటే ఏ వారం ఎక్కువ కలిసి వచ్చే అంటే అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్న?
జనరల్గా ఈ యొక్క కన్యా రాశి స్త్రీలకి బుధవారం నాడు వినాయకుడి యొక్క ఆరాధన, కన్యా రాశి అంటేనే వినాయకుడి యొక్క ఆరాధన అండి. ఆ ఆరాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు వీళ్ళకుంటాయి.
Anyways, thank you so much Uma garu.
Thank you అండి.
మీరు ఇప్పుడే అన్నారు యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటి లేదంటే పూజలు చేస్తే కర్మ నాశనం అవుతుంది అని. అండ్ ఇందాక ఒక మాట కూడా అంటం జరిగింది, కర్మను అనుభవిస్తేనే పోతుంది అని.
అవునండి.
అనుభవిస్తేనే పోతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అండ్ పూజలు యాగాలు చేస్తే నాశనం చేయొచ్చు అని చెప్పి, కర్మను నాశనం చేసేయచ్చు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎలా అది?
ఇక్కడ ముఖ్యంగా నాగరాజు గారు చాలామందికి ఉన్నటువంటి సందేహమే ఇది. అంటే కర్మ అనేటువంటిది అనుభవిస్తేనే పోతుంది కదా, మన కర్మ మనం అనుభవించాలి కానీ పూజలు చేస్తే ఎందుకు పోతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఉదాహరణకి ఒక మార్కండేయుడు అనేటువంటి ఒక మహాశివభక్తుడు, ఆయనకి ఎనిమిది సంవత్సరాల వయసు ఉంది. ఆయన శివుడికి విపరీతమైనటువంటి ఆరాధన ఆరాధన అంటే అభిషేకం చేస్తూ స్వామి యొక్క తపస్సులో, స్వామి యొక్క భక్తిలో మునిగి ఉన్నాడు. మునిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ఆయుష్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. యమధర్మరాజు అంటే ప్రాణం తీసేటువంటి యమధర్మరాజు యమపాశంతో సహా వచ్చి, నాయన మార్కండేయ బయటికి రా, నీ ఆయుష్ పూర్తయిపోయింది, నీ ప్రాణం తీసుకెళ్లేటువంటి సమయం ఆసన్నమైంది, నువ్వు బయటికి రా అని పిలిస్తే, నేను రాను, నాకు నా పూజ శివ పూజ అయ్యేంత వరకు నేను బయటికి రాను అంటాడు. ఓకే, శివ పూజ ఎప్పుడు అవుతుంది అని యమధర్మరాజు అడిగితే, నా తల్లిదండ్రులు ముక్తికి వెళ్ళేంత వరకు కూడా నా శివ పూజ అవ్వదు అని చెప్తాడు. అయితే ఇలాంటి ఆటలన్నీ సాగవు, నీ ఆయుష్ కంప్లీట్ అయిపోయింది, నువ్వు శివుడి దగ్గర ఉంటే ఏంటి, ఎవరి దగ్గర ఉంటే ఏంటి అని చెప్పి ఆ యమపాశాన్ని విసురుతాడు. అప్పుడు మార్కండేయుడు భక్తితో శివు శివుణ్ణి ఆలింగనం చేసుకుని చంద్రశేఖర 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 పాహిమామని చంద్రశేఖరాష్టకం పాడితే శివుడు శివలింగంలోంచి ఉద్భవించి ఎడంకాలతో యమధర్మరాజుని గుండెల మీద ఒక్క తన్ను తన్నుతాడు. నా భక్తుణ్ణి నువ్వెవడరా ముట్టుకోవడానికని అని తన్ని ఆ ఆ మార్కండేయును చిరంజీవిగా చేస్తాడు. ఈ సృష్టి ఉన్నంత కాలము నువ్వు బ్రతికే ఉంటావు, నిన్ను ఆపేవాడు లేడని. ఇక్కడ ఈ కథలో కనిపించేటువంటి మార్కండేయుడు జీవుడు, వచ్చినటువంటి యమధర్మరాజు కర్మ, వచ్చినటువంటి శివుడే మన భక్తి, మనం చేసేటువంటి పూజ. అంటే ఈ మార్కండేయుడికి ఏదైతే తన సంచిత పాపకర్మ వల్ల ఆయుష్ అయిపోయిందో ఆ కర్మ వల్లనే ఆయుష్ తీయడానికి యమధర్మరాజు వచ్చాడు. ఏదైతే ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు తను చేసుకునేటువంటి భక్తి, ఆ పూజ, ఆ యొక్క స్వామి యొక్క కటాక్షం ఏదైతే ఉందో స్వామి ఆ భక్తి రూపంలో వచ్చి కర్మని నాశనం చేసిందా చేయలేదా?
అవును.
భక్తి అనేటువంటి ఒక మాధ్యమంగా మారి కలియుగంలో ఈ పూజల రూపంలో మన కర్మ అనేటువంటిది నాశనం అవుతూ ఉంటుంది.
సో అందుకే మీరు ట్వంటీ సిక్స్త్న
కర్మ నివారణ అవ్వడం కోసం రుద్రయాగం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఎవ్వరు పాల్గొన్నా సరే వాళ్ళందరికీ కూడా సంచిత ప్రారబ్ధ కర్మ పోయేటట్టుగా ఆ రుద్రయాగంలో సంకల్పం చెప్పడం వల్ల ఏదైతే ఒక మనిషి ఆ మోయలేనటువంటి కర్మ బరువు ఉంటుందో దానిని ఆ తక్షణ మరుక్షణం నుంచి ఆ కర్మ అనేటువంటిది నాశనం అయిపోతుంది.
సో ఎవరన్నా అప్రోచ్ అవ్వాలి అనుకుంటే ఎలా అండి?
మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయితే మా వాళ్ళు మీకు పూర్తిగా వివరాలన్నీ ఇస్తారు. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తారు. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఏ విషయాలు కూడా, ఏ నియమాలు పాటించాలి, ఏ మంత్రజపం చేయాలో కూడా స్వయంగా నేనే చెబుతాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ ముఖ్యంగా మీరు కనుక ట్వంటీ సిక్స్త్న అది కూడా మహాశివరాత్రి రోజు జరిగేటువంటి రుద్రయాగంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది ఉమా గారిది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే కూడా తెలుసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా రుద్రయాగంలోకి పాల్గొనాలి అనుకున్నా కూడా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.